ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఎద్దుల సంత.
పోతున్నా.
పోతున్నావా? పోలే అమ్ముడు పోలే. కొన్నావా? ఎంత కొంటివి? నలభై వేలు పెట్టి ఆవును కొంటివే?
మనకి ఇప్పుడు ఇంటికాడ పని నడవాలి కదా, బండి లేదు.
ఏదో బండి కూడా అవుతుందా ఇది?
పోతుంది ఇంటికాడ ఒకటి ఉంది ఉంది అయింది.
ఇంకో ఆవు ఉందా? ఈయన నీకు అయినట్లుందిగా. మళ్ళీ ఈయన నీకు అయింది. ఏడా పోతావా? గడ
యాభై సార్, కొంచెం కొంచెం వేసుకుని కొడతాం, కొంచెం కొంచెం వేసుకుని కొట్టుకోవాలి.
నిదానంగా కొడతాడు. నలభై వేలు పెట్టి కొన్నావు. అవును. ఏ ఊరు నీది?
కంచిరాపల్లె.
కంచిరావుపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లాకు చెందిన రైతు.
నేను మూడు సార్లు నీ ఫోటో కాబట్టి
నీవే కొన్నావా? నీవు అమ్మనికి వచ్చినావా?
కొన్నా.
నీవు కొన్నావు, నలభై వేలు పెట్టి కొన్నావు. దీనికి రే చిట్టితోనా?
తోటి
చిట్టి కాకుండా ఎంత?
తొమ్మిది
ముప్పై తొమ్మిది వేలు. సరే సరే, పట్టుకోపా.
పోతున్నా. చిటి కూడా చెప్తున్నావా?
Okay okay. Rate ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.